మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విశాఖ ఈస్ట్ లో టీడీపీ నిర్వహిస్తున్న శంఖారావం సభలో టీడీపీ నేత Nara Lokesh పాల్గొన్నారు. టీడీపీ, జనసేన అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అవసరం అయితే తమ ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ ను కొనుగోలు చేసి కాపాడుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో విశాఖ ప్రజలకు ఆయన హామీ ఇస్తున్నట్లు తెలిపారు. సీఎం జగన్ విశాఖ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవీ అమలు చేయలేదని విమర్శించారు. పరిపాలన రాజధాని తెస్తామంటూ భూములను కబ్జా చేస్తున్నారని ఆరోపించారు. రిషికొండకు గుండు కొట్టి ఐదు వందల కోట్లతో ఒక్కరి కోసం ఇంటిని నిర్మిస్తున్నారని విమర్శించారు. చెత్తపై పన్ను పెంచారు తప్ప పేదలకు ఇళ్లు కట్టలేదని, ఎక్కడా సరైన రోడ్లు వేయలేదని పేర్కొన్నారు. బొత్స, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి కుటుంబాలు విశాఖను దోచుకునేందుకు హక్కులు ఇచ్చారని ఆరోపణలు చేశారు. అయితే టీడీపీ అధికారంలోకి వస్తే ఆరు హామీలను అమలు చేస్తామన్నారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు. మహిళలకు పదిహేను వెయ్యి రూపాయలు సాయం చేస్తామన్న ఆయన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తామని తెలిపారు. నిరుద్యోగ భృతి మూడు వెయ్యి రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.